Hello, welcome to our Rc media tomato prices. ఈరోజు ఎగ్జాక్ట్గా ఐదు గంటలకు మొలకల చెరువు టమాటా మార్కెట్లో జరిగిన వేలంపాటల ఆధారంగా మీకు ధరల వివరాలు అందిస్తున్నాము. ఈరోజు వచ్చి ఇరవై ఒకటవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం బుధవారం. ఇక్కడ ప్రధానంగా ఇరవై ఆరు కేజీల నుంచి ఇరవై ఎనిమిది కేజీల బాక్స్ వెయిట్తో ధరలు వేలం వేస్తారు. రైతు సోదరులారా, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఓన్లీ టాప్ ధరలే చూస్తే మార్కెట్ పొజిషన్ అంత ఐడియా రాదు. యావరేజ్లు, మీడియాలు, మిక్సింగ్లు, లోకాలిటీ ధరలు తెలుసుకుంటే మార్కెట్ పొజిషన్ టోటల్గా ఏంటి అనేది మీకు ఒక అర్థమవుతుంది. ఇక డైరెక్ట్గా మనం టాప్ ధరలకు వెళ్దాము. ఈరోజు వచ్చి సూపర్ టాప్ ధరలు అయితే మూడు వందల మూడు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, నాలుగు వందల రూపాయల వరకు ధర పలికింది ప్రస్తుత టయానికి. ఇంకా వేలంపాట్లు కొనసాగుతున్నాయి. ఇక లో క్వాలిటీలు, మీడియాలు, మిక్సింగ్లు, యావరేజ్లు తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, మేమిచ్చే ధరల సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే, నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, లైక్ బటన్ క్లిక్ చేయండి. అదేవిధంగా ఇంతవరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వారు Rc media యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇక ఈరోజు వచ్చి లో క్వాలిటీ టమాటా ధరలు అయితే యాభై రూపాయల నుంచి ప్రారంభమై వంద, వంద యాభై, రెండు వందల రూపాయల వరకు ధరలు పలుకుతున్నాయి. ఇక మీడియాలు, మిక్సింగ్లు అయితే రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై, మూడు వందల రూపాయల వరకు ధరలు పలుకుతున్నాయి. ఇక యావరేజ్లు అయితే ఈరోజు ఎక్కువ భాగం అన్ని మండీల్లోనే దాదాపుగా మూడు వందల రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు వరకు ఎక్కువ లాట్ల ధరలు పలుకుతున్నాయి. ఇక క్లాస్ ఐటమ్స్ అయితే మూడు వందల రూపాయల నుంచి ప్రారంభమై మూడు యాభై, నాలుగు వందల రూపాయల వరకు ధరలు పలుకుతున్నాయి. Today Molakala Cheruvu tomato market present time top rate four hundred rupees only. ఇంకా వేలంపాట్లు నైట్ ఎనిమిది తొమ్మిది వరకు కూడా కొనసాగుతాయి కాబట్టి ధర ధరలు ఏమన్నా పెరిగితే మరొక వీడియోలో మీకు అందజేస్తాము. అదేవిధంగా వంకాయ పంటలు పండించే రైతుల కోరిక మేరకు చెన్నై మార్కెట్ నుంచి ఎన్విటి కుమార్ మండి ద్వారా అతనికి మిడ్ నైట్ ఫోన్ చేసి ఖచ్చితమైన ధరల వివరాలను Rc media tomato and brinjal prices Chennai లింకులు అందించాము. ఎవరన్నా ఆసక్తి ఉన్న రైతులు ఆ వీడియో ఓపెన్ చేసి ధరల వంకాయ ధరల వివరాలు తెలుసు.